నమస్తే, నేను మీ ఈశ్వర్. ఈ సిక్స్ న్యూస్ కి స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. స్వాతంత్ర దినోత్సవం రోజున మాంసం దుకాణాలు కలే కబేళాలను మూసివేయాలని ఆదేశించిన హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ జీహెచ్ఎంసీపై ఏఎం ఏఐఎంఐఎం అధ్యక్షుడు అసదుద్దీన్ ఓవైసీ తీవ్రంగా విమర్శలు చేశారు. స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవడం వెనుక ఉన్న తార్కాణాన్ని ప్రశ్నిస్తూ ఈ ఉత్తర్వులు ప్రజలు స్వేచ్ఛ, గోప్యత, జీవనోపాధి, సంస్కృతి, పోషకాహారం మరియు మత హక్కులను ఉల్లంఘిస్తుందని అన్న ఓవైసీ, ఇది రాజ్యాంగ విరుద్ధం. మాంసం తినడానికి మరియు స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవడానికి మధ్య సంబంధం ఏంటి అని, తెలంగాణలో తొంభై శాతం మంది ప్రజలు మాంసం తింటారు అని అన్నారు ఓవైసీ. అయితే మంగళవారం మహారాష్ట్రలోని ఛత్రపతి సంభాజీనగర్ మున్సిపల్ కార్పొరేషన్ ఆగస్టు పదిహేను మరియు ఇరవై తేదీలలో నగర పరిధిలో జంతువధ మరియు మాంసం అమ్మకాలను నిషేధిస్తున్నట్లు ప్రకటించింది. ఆగస్టు పదిహేనున మూసివేత పండుగ అయిన గోకుల్ అష్టమితో సమానంగా ఉంటుంది. ఆగస్టు ఇరవైన ఉపవాసం మరియు ప్రార్థనలతో పాటించే కీలకమైన జైన పండుగ పర్యూషన్ పర్వ పర్వం ప్రారంభం అవుతుంది. ఉత్తర్వులు ఉల్లంఘించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని పౌర సంఘం హెచ్చరించింది. ముంబై సమీపంలోని థానే జిల్లాలోని కళ్యాణ్ డొంబివాలి మున్సిపల్ కార్పొరేషన్ ఆగస్టు పదిహేనున మాంస దుకాణాలు మూసివేయాలని ఆదేశించింది. ఆగస్టు పదిహేనవ అది ఆగస్టు పదిహేనవ మాంసం దుకాణాలను మూసివేయాలని ఆదేశించింది. మాలేగావ్ మున్సిపల్ కార్పొరేషన్ కూడా ఇలాంటి ఆదేశాలే జారీ చేసింది.